మామిడికాయ పులిహోర చేస్తున్నాను. మామిడికాయ పులిహోర ముందు బాణలు పెట్టుకుని సరిపడా నూనె వేసి నూనె కొంచెం నూనె కొంచెం వేడెక్కాక పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు పులిహోర పోపుకి. మాకు కొంచెం పోపు ఎక్కువ ఉండాలి కనుక కొంచెం పోపు ఎక్కువ వేసాను. కొంచెం తగ్గించి ఉంచుకుంటే బాగా వేగుతుంది. ఇప్పుడు ఎండుమిర్చి ఎండుమిర్చి వేసి కొంచెం వేగాక కొంచెం ఇంగువ వేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంచెం చిటపట్లాడాక ఒకసారి ఆపేసాను స్టవ్, మంట ఎక్కువ ఉందని, మళ్ళీ మాడిపోతే బాగుండదు అందుకని. ఇప్పుడు ఈ మామిడికాయ, ఉడకబెట్టిన మామిడికాయ ఇందులో వేసుకుని చింతపండు పులుసు బదులు చింతపండు పులిహోర చింతపండు లేకపోతే నిమ్మకాయకి నిమ్మకాయ వేస్తాం కదా అది పులిహోర అయ్యాక, కానీ దీనికి మామిడికాయ.
అంటే పులుపుని బట్టి వేసుకోవాలి. ఇది ఇది పడుతుంది పులుపు, కొంచెం పులుపు ఉంటేనే మా అమ్మాయికి ఇష్టం, అందుకని పులుపు పడుతుందని వేసేసాను. కొంచెం సాల్ట్, నేను పింక్ సాల్ట్ వాడుకుంటున్నాను, మీకు ఏది కావలిస్తే అది వాడుకోవచ్చు. అంటే నేను రెండు కప్పులు బియ్యానికి సరిపడా సాల్ట్ వేసాను, అంటే ఆ పులుపుకి సరిపడా. మళ్ళీ ఎక్కువైనా తక్కువైనా కూడా కావలిస్తే మళ్ళీ చూసుకొని కలుపుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు కొంచెం స్టవ్ వెలిగిస్తాను, బాగా తగ్గించాను. పసుపు సరిపడా పసుపు, మాకు కొంచెం పచ్చగా కనపడాలి అందుకని కొంచెం వేసాను. వేసేసి చాలా సింపుల్ అండి, అంతే. కలిపేసుకొని ఇది ఎందుకంటే ఒకసారి కారం పట్టడానికి, దాంతోపాటు ఉడికితే కొంచెం కారం ఉప్పు మిరపకాయలు అవన్నీ పడతాయి, అప్పుడు పులుపుకి కారం పడుతుంది అన్నమాట. అందుకు కొంచెం సేపు ఉడకనిస్తాను నేను. ఇందులో జీడిపప్పు వేరుశనగకాయలు కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. నేను జీడిపప్పు వేరేగా వేయించి వేస్తాను, అందుకని ఇందులో వేస్తే మెత్తబడిపోతే బాగుండదు, పైన వేరేగా వేయించి వేస్తాను. దీన్ని పక్కన పెట్టుకుంటాను. రైస్ అయిపోయింది. రైస్ అయిపోయింది.
రైస్లోకి వేసి గరిటె పెడతాను. ఇది ఆపేస్తున్నాను ఇప్పుడు. రైస్ ఒకటికి రెండు నీళ్లు పెడితే కరెక్ట్గా ఇలా వచ్చేస్తుంది రైస్. నేను సోనా మసూరి వాడతాను, ఒక ఒక్కొక్కసారి బాస్మతి ఉంటే బాస్మతి వాడతాను. స్టవ్ ఆపేసాను నేను. పైన జీడిపప్పు వేయించి వేస్తాను. పల్లీలైనా వేయచ్చు, జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. ఎవరికి ఏది ఇష్టమైతే అది, ఎవరికి ఏది అందుబాటులో ఉంటే అది. మంచి కలర్ వచ్చింది చూసారా? అది మామిడికాయ పులిహోర అంటే. కొంచెం సేపు ఉన్నాక కొంచెం చల్లారాక మళ్ళీ కలుపుతాను. ఈ లోపల జీడిపప్పు రెడీ చేసుకుంటాను.
నేను చింతపండు పులిహోరకైతే సగం చింతపండు అది వేరే తీస్తాను కనుక అందులో వేయిస్తాను. మరి మామిడికాయ పులిహోరకి అలా బాగుండదు, అందుకని ఆఖరినే కలుపుతాను నేను. కొంచెం చల్లారాక, అంటే మరీ వేడి మీద కాకుండా వేస్తే కరకరలాడుతూ ఉంటాయని. మరీ వేడి మీద వేసామనుకోండి మెత్తపడిపోతుంది. అంటే అదొక టేస్టు, కానీ జీడిపప్పు మెత్తబడడం కంటే ఇలా ఉంటే బాగుంటుందని. సరిగ్గా రెండు కప్పులు బియ్యం. నాకు కొంచెం చేదస్తాం, మరీ ఉడచను. అది అంతే. మామిడికాయ రసం కూడా ఇచ్చేసాను పూర్తిగా. ఇంకో స్టవ్ మీద జీడిపప్పు పెట్టాను.
ఆఖరిన చేత్తో కలుపుతాను, ముందు మాత్రం గరిటతోటే కలుపుతాను, ఎందుకంటే ముద్ద అయిపోకుండా ఉంటుందని. కొంచెం నాకేంటంటే కొంచెం ఉప్పు మిరపకాయలు కూడా వేసాను, జీడిపప్పు పైన కూడా, అంటే అందులో నానిపోయింది కాకుండా కొంచెం కరకరలాడుతూ ఉంటుందని. వేగిపోయింది చూసారా, ఎర్ర ఎర్రగా అయిపోయాయి. ఇలా కొంచెం ఎర్రగా అయితేనే బాగుంటాయి, మరి తెల్ల తెల్లగా ఉన్నా బాగుండదు, మరి మాడిపోయినా బాగుండదు. ఇప్పుడు దీని మీద వేసేసాను. Mamidikaya Pulihora రెడీ. మరి ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకుంటారు కదా, మీరు కూడా చేసుకుంటారని అనుకుంటున్నాను.